పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం వన్నాంలో విషాద ఘటన జరిగింది. వన్నాం సమీపంలో ఏనుగుల గుంపు చేసిన దాడిలో శివున్నాయుడు అనే వృద్ధుడు దుర్మరణం చెందారు. వాగులో స్నానం చేసి తిరిగొస్తుండగా శివున్నాయుడిపై ఏనుగులు దాడి చేశాయి. ఈ ఘటనలో ఆయన అక్కడికక్కడే చనిపోయారు. అరటి తోటలో ఉన్న ఏనుగుల గుంపు ఒక్కసారిగా శివున్నాయుడిపై విరుచుకుపడింది. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతుడు శివున్నాయుడు కుటుంబ సభ్యులంతా ఇదివరకే మరణించగా ఆయన ఒంటరిగా జీవిస్తున్నారు. శివన్నాయుడు సహా ఇప్పటిదాకా ఈ ప్రాంతంలో ఎనిమిది మంది ఏనుగుల దాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితిలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, రైతులు భయం భయంగా కాలం గడుపుతున్నారు. ఏనుగుల గుంపును దూరంగా తరలించి ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు.
వాన శివుడనే శివున్నాడనే వ్యక్తి ఈరోజు ఏనుగులకి బలయ్యాడు. ఇది చాలా తీవ్రమైన ఆవేదనతో ఈరోజు మేము దాన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికే ఇలాగ కొమరాడ మండలానికి సంబంధించి కురపాం నియోజకవర్గంలో పదకొండు మంది ఈ ఏనుగుల వల్ల చనిపోయిన పరిస్థితి ఉంది. ఆరు కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఈరోజు ఏనుగులు వెనకత్తల అధికారులు చుట్టూ అధికారులు అడవి శాఖ తిరగడమే తప్ప ఏనుగులు తరలించడం ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. అలాగైతే పాలకులకు కూడా ఈ ఏనుగుల విషయంలో మాట్లాడటం మాట్లాడ మాట్లాడుతుంటే తప్ప ఏనుగులు ఎటువంటి ఎటు ఎప్పుడు తరలించిన పరిస్థితి ఉంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వ ఐదు సంవత్సరాల కాలంలో సుమారు ఎనిమిది మంది చనిపోయినప్పుడు కూడా ఆ ప్రభుత్వంలో ఏనుగుల గురించి ఒక్క మాట కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం ఇద్దరు ఉన్నారంటే సాలూరులో ఉన్నారు, అలాగే కురపంలో ఉన్నారు. మాజీ ఒక్క మాట కూడా అన్న పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఏనుగుల విషయంలో ఏమాత్రం కూడా చొరవ తీసుకునే పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, అలాగే కుంకి కర్ణాటక నుండి కుంకి ఏనుగులు తెప్పించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఈ ఏనుగులను అడవికి లేక చూసి తరలించి ప్రజల ప్రాణ రక్షణ కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.